Welcome to Madhava Ambati YouTube channel. Deputy CM, AP deputy CM పవన్ కళ్యాణ్ నటించిన OG censor టాక్ వచ్చేసిందమ్మా. సెన్సార్ రిపోర్ట్ దుమ్ము రేపుతున్న OG censor టాక్ ఊచకోతేనట అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి, ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయండి, ఇంకా మన వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఈ ఏడాది టాలీవుడ్లో మోస్ట్ అవైటెడ్ మూవీ లిస్ట్లో ఓజీ టాప్లో ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఈ సెప్టెంబర్ 25న థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, పాటలు సినిమాపై అంచనాలు భారీగా పెంచాయి. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ఈ మూవీ సెన్సార్ పనులు పూర్తి చేసుకుని యూఏ సర్టిఫికేట్ పొందింది. ఈ సినిమాకు సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో ఒక కొత్త మాస్ యాక్షన్ అవతారంలో గ్యాంగ్ స్టార్ లుక్స్లో కనిపించనున్నారని మేకర్స్ చెబుతున్నారు. ఆయన energy, style, dialogue delivery, action ఈ సినిమాలో హై లెవెల్లో కనిపించనున్నాయి. అభిమానులు కూడా ఇదే ఊహిస్తూ మూవీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఓజీ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. మరోవైపు టాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి ఈ సినిమాలో విలన్ పాత్రలో కనిపించనున్నాడు. ఇది ఆయనకు తెలుగు ఎంట్రీ అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్కి మంచి విలన్గా ఇమ్రాన్ పాత్ర ఖచ్చితంగా ఇంపాక్ట్ చేస్తుందని టీం ధీమాగా ఉంది. ఇక సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాకు బలంగా నిలవబోతుందని సమాచారం. స్ట్రాంగ్ టెక్నికల్ టీం ఈ సినిమాకి పనిచేయడం మరో ప్రత్యేకత. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. సినిమా భారీ బడ్జెట్లో పాన్ ఇండియా స్థాయిలో యాక్షన్ సీన్స్, టెక్నికల్ విలువలు, విజువల్స్ అన్నీ టాప్ క్లాస్గా ఉండేలా తీర్చిదిద్దారని మేకర్ చెబుతున్నారు. రాత్రి 1 గంటకు ప్రత్యేక షో. ఇప్పటికే సినిమాపై భారీ హైప్ ఉండడంతో ఏపీ ప్రభుత్వం టికెట్ ధరలు పెంచేందుకు అనుమతి ఇచ్చింది. సెప్టెంబర్ 25 రాత్రి 1 గంటకు ప్రత్యేక షోకి టికెట్ ధరను 1000గా నిర్ణయించారు, జీఎస్టీ సహా. అలాగే సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లో టికెట్ ధరను 125 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150గా పెంచారు. ఈ నిర్ణయం మీద చిత్ర యూనిట్ సంతోషం వ్యక్తం చేస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కు సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలిపారు. మొత్తంగా చూస్తే పవన్ కళ్యాణ్ అభిమానులకు మాత్రమే కాకుండా యాక్షన్ లవర్స్గా అందరికీ ఓజీ ఒక పవర్ ప్యాక్డ్ ఎంటర్టైనర్గా రాబోతుంది. మాస్ యాక్షన్, ఎమోషన్స్ అన్నీ కలిపి ఈ సినిమా సెప్టెంబర్ 25న థియేటర్లో సందడి చేయబోతుంది. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.